Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 20 కోట్లకి టెండర్ పెట్టారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పంచాయతీ చేరింది అనేది మనం డిస్కస్ చేసుకున్నాం. యలమంచిలి నియోజకవర్గం జనసేన పార్టీ కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీ mla sundarapu vijay kumar స్వామి శరణం అయ్యప్ప స్వామి మాల్లో ఉన్నారు. అనేమి అవమానకరంగా వ్యక్తిగతంగా ఆయన ఏమి మనమేం దూషించలేదు. బట్ నేను చాలామంది ఆ వీడియో పబ్లిష్ అయిన తర్వాత కామెంట్స్ రూపంలో చాలామంది పవన్ ఇవే కాదు ఇంకా చాలామంది ఉన్నారు కదంటే, ఎస్ డెఫినెట్గా అండి. Bird Media అనేది ఇక్కడ నాకేమీ జనసేన పార్టీ నుంచో లేదంటే తెలుగుదేశం పార్టీ నుంచో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు, లేదా బీజేపీ నుంచి పురంధరేశ్వరి గారు, మాధవ్ గారు లాంటి వాళ్ళు ఎవరో ఫండింగ్ చేస్తే నడిచేటువంటి ఛానల్ కాదు ఇది. వాళ్ళెవరో ఫండింగ్ చేస్తేనో వాళ్ళెవరో నెరేటివ్ ఇస్తేనో నడిచేటువంటి ఛానల్ ఇది కాదు. వాళ్ళు చెప్పిందలా చేయడానికి నేనేమి మామూలుగా పనిచేసుకోవట్లేదు. నా వ్యక్తిగతంగా నేను హ్యాపీగా నాకున్నటువంటి నెరేటివ్, సమాజంలో ఏం జరుగుతోంది, తప్పు ఏంటి, ఒప్పు ఏంటి అన్నీ చూసుకొని దానికి తగ్గట్టుగానే ఉన్నటువంటి వార్తని అనలైజ్ చేసి మాత్రమే చెప్తున్నా. ఉద్దేశాలు నేను ఎవరికి ఆపాదించట్లా, నాకంటూ ఒక ఉద్దేశం పెట్టుకోవట్లా. ఇది చాలామందికి తెలియక మరి ఎందుకో తెలియదు, అనవసరంగా వాళ్ళ నోరు పాడు చేసుకుంటున్నారు. సరే, మీ ఇష్టం, అది మీ అభిప్రాయం మీది, నేనేమని కాదనడానికి. అవన్నీ నేను స్వాగతించట్లేదు ఆ అభిప్రాయాన్ని అంటే మీ దగ్గరే ఉండిపోతాయి. సో ఎవరైతే ఏవైతే మాటలు మాట్లాడారు కింద ఆ మాటలు చాలామందికి అవి మీ దగ్గరే పెట్టేసుకోండి, మీ ఆస్తి నాకేం అవసరం లేదు. సో yelamanchili mla sundarapu vijay kumar గారికి సంబంధించినటువంటి పంచాయతీలో ఆల్రెడీ సిఐని వీఆర్కి పంపించడం జరిగింది, తహసీల్దార్ సత్యనారాయణని సస్పెండ్ చేయడం జరిగింది, కేసు కూడా నమోదవుతుంది. ఇవన్నీ కూడా అయ్యాయి. 20 కోట్ల పంచాయతీ ఏదైతే ఉందో దాంట్లో మరి ఆ ఇద్దరు పార్టీల వాళ్ళు రాజీ పడి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత జరిగినటువంటి ప్రహసనం మీద చెప్పాం. దీని మీద సమాధానం చెప్పమంటే మాత్రం స్వామి సుందరపు విజయస్వామి ఆయన దురుస్తనం చూపించడం ఏంటంటున్నారా? ఒకసారి ఆ వీడియో చూడండి.
ఇక్కడ ఎమ్మెల్యేని అయితే దౌర్జన్యం చేస్తున్నారు చూడండి. ఎమ్మెల్యే చూడండి ఎలా పరుగుడిపోతున్నాడు. ఎమ్మెల్యే చూడండి ఎలా పరుగుడిపోతున్నాడు. దొంగ ఎమ్మెల్యే పుడిమడకు వచ్చి ఎమ్మెల్యే చూడండి, దొంగ ఎమ్మెల్యే.
చూసారుగా ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఘెరావ్ చేసి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పకుండా ఎలా వెళ్ళిపోతున్నారు ఏంటి అనేది అక్కడ. అయితే ఇక్కడ ఒక కాంట్రాడిక్టింగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. ఎందుకని చెప్పి వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎందుకని చెప్పి ఇవన్నీ కూడా జరిగాయి అనేది. ఆయన సోషల్ మీడియా అకౌంట్స్ చూస్తుంటే మన సిపి రాధాకృష్ణన్ గారితో అదే విశాఖలో జరిగినటువంటి సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఆ సమ్మిట్లో రాధాకృష్ణన్ గారిని వెళ్ళి రిసీవ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా పెట్టుకుంటూ, అలాగే నేను నా యువత అనేటువంటి కార్యక్రమాన్ని నడిపించడం, అలాగే అయ్యప్ప స్వామి మహాపడి పూజ ఏదో పెట్టుకున్నారు, దానికి స్వాములందరినీ కూడా ఆహ్వానిస్తూ ఏదో చెప్తున్నారు. సరే, దానికి సంబంధించి మనం ఏం మాట్లాడక్కర్లేదు, ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటున్నారు, అదొకటి పక్కన పెడితే, మరి ఈ దందాలకు సంబంధించి అక్కడ లోకల్గా మాట్లాడేటువంటి వాళ్ళ నోళ్ళు ఎలా మూతపడతాయి?
అది నిజం కాకపోతే, నిజం కాలేదు అంటే అట్లీస్ట్ ఇప్పటికైనా ఒక రిజాయిండర్ అనేది రావాలి కదా. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎటువంటి కార్యక్రమాలు అలాంటివి చెయ్యలేదు అనేది ఆయన బహిరంగంగా చెప్పాలి కదా. ఇది కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, లోకేష్ గారిని కలిశారు, నాదెండ్ల మనోహర్ గారిని కలిశారు, దుర్గేష్ గారిని కలిశారు, అందరినీ కూడా కలిసి సిఐఐ సమ్మిట్లో వాళ్ళందరితోటి, అలాగే పీయూష్ గోయల్ గారితోటిను సీఎం రమేష్ గారితో మార్నింగ్ వాక్కి కూడా ఆయన అక్కడ వెళ్ళడం జరిగింది ఆర్కే బీచ్లో. ఇవన్నీ ఇవి హైలైట్ చేసుకుంటూ వస్తున్నారు తప్పితే ఏదైతే జనబాహుళ్యంలో అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు పాత్రికేయులు ఎంతోమంది వాళ్ళే చెప్తున్నారు, అదిగో ఇది జరిగింది, దీంట్లో ఇలా అయ్యింది, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే తప్ప ఇది జరగలేదు ఇందులో, దాని తర్వాత ఇగో ఈ ప్రహసనం అంతా నడుస్తోంది, ఈ బెదిరింపుల పర్వం ఇదంతా నడుస్తోంది అని వాళ్ళు అంటే అనేటువంటి దానికి ఆ లోకల్గా ఉన్నటువంటి పత్రికల్లో వచ్చిన దానికి కనీసం ఒక సమాధానం కూడా లేకుండా అయిపోయింది. ఎందుకని అంటే ఇప్పుడు ఆరోపణలు వచ్చాయి అంటే ఆరోపణలదే ఉంది పవన్, ఊరికి గుడ్డగాల్చి పడేయడమే కదా మొహం మీద, అలాంటివి ఉంటాయి ఆరోపణలు అంటారు. ఫైన్, వాస్తవమే. కానీ ఇక్కడ గుడ్డగాల్చి మొహం మీద పడేయట్లేదే, వాళ్ళిద్దరూ రాజీ పడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వివాదం ఉన్నటువంటి వాళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఫోటోలు కూడా దిగారు కదా, సార్ ఇదిగో ఇది జరిగింది అని. ఆ తర్వాతే సత్యనారాయణ అనేటువంటి ఎంఆర్ఓని, తర్వాత ఆ సిఐని ఇద్దరిని కూడా బదిలీలు ఇవన్నీ అయ్యాయి కదా. మరి వాస్తవం కదా జరిగినప్పుడు. మరి దానికి సమాధానం చెప్పరే ఎమ్మెల్యే గారు? దానికి సంబంధించి వాళ్ళు సోషల్ మీడియాలో కనీసం ఒక ఖండన ప్రకటన అనేది ఎందుకని రాదు ఇప్పటిదాకా? అది వచ్చినా కూడా పెద్దంత ఏం లేదు, ఎందుకంటే అంతర్గతంగా విచారణ అనేది జరుగుతోంది, అక్కడ సిఏ సమిట్ జరుగుతోంది కాబట్టి ఓకే, దానికి తగ్గట్టుగా ఒక ప్రోటోకాల్ అనేటువంటి విధంగా ఇవ్వడం జరిగింది అని. అప్పటిదాకా మాట్లాడలేదు. బట్ ఇగో రేపటి నుంచి ఇంక మాట్లాడతారు. ఈ పెట్టుబడుల అంశం అక్కడ అయిపోయింది, పండగ అయిపోయింది కదా, ఇప్పుడు మాట్లాడతారు అక్కడ ఏం జరుగుతుంది అసలు యలమంచిలి నియోజకవర్గంలో అని, ఎందుకని ఎమ్మెల్యేకి మరి అంత ఘోరంగా వ్యతిరేకత ఈ విధంగా ఉంది అని. ఆయన అభిమానులు ఉంటే ఉండొచ్చు, తప్పులేదు, ఎవరికైనా ఉంటారు అభిమానులు. కానీ తప్పు జరిగినప్పుడు అది తప్పు అని ఒప్పుకోవడంలోనే ఉంది కదా విజ్ఞత అనేది. ఒకవేళ తప్పు లేదనుకోండి దానికి తగ్గట్టుగా స్పందించాలి. దీంట్లో నాకు ఎటువంటిది లేదు, ఇదిగో ఇది సీన్ ఆఫ్ అఫెన్స్, ఇది ఇలా జరిగింది, వాళ్ళది ఇలా ఉంది, నా దగ్గరకు వస్తే నేను ప్రభుత్వానికి విన్నవించాను, ఏదో ఒకటి చెప్పాలిగా. అది కూడా లేదు. నేను ఎందుకు చెప్పాలన్నట్టుగా, ఎందుకు చెప్పకూడదు? ఓటేయించుకున్నప్పుడు వచ్చి ప్రచారం చేసినప్పుడు ఇక్కడ అన్నీ కూడా సక్రమంగానే జరుగుతాయి, ఇందులో దందాలకు తావులేదు ఇది అని అన్నీ చెప్పారు కదా. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంత ఆరోపణలు, ఇంత బలమైనటువంటి ఆరోపణలు లేకుండా 20 కోట్ల రూపాయలకి వచ్చినప్పుడు సమాధానం ఉండాలి కదా. అదేమో 20,000కో 2 లక్షలకో కాదు కదా. ఎవరో ఎమ్మెల్యే గారు అన్నట్టు గతంలో 20 కోట్ల రూపాయల, అది కూడా రాజీ చేసుకున్న తర్వాత మీరు అక్కడ దాకా వెళ్తారా అని చెప్పని. సో పవన్ కళ్యాణ్ గారి మౌనాన్ని ఇక్కడ చేతకాంతరంగా తీసుకోవద్దండి దయచేసి. చాలామంది తీసుకుంటున్నారు, దయచేసి తీసుకోవద్దు. ఆయన చర్యలు చాలా ఊహాతీతంగా ఉంటాయి.
ఎప్పుడు కరెక్ట్గా ఆయన అక్కడ పెట్టాలంటారో అప్పుడు జరుగుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యేలకే కాదు, అవసరమైతే మిగతా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరేం చేస్తున్నారు అనేది హోంమంత్రి అనిత గారే చాలా స్పష్టంగా ఒప్పుకున్నారు. ఆయన మాకు చెప్తే తప్పేమిటి అని. హోమ్ మినిస్ట్రీ నేను తీసుకుంటే పద్ధతి వేరేగా ఉంటుందండి, చూసుకోండి కొంచెం అని చెప్పి అనిత గారికే చెప్పారు, హోమ్ మినిస్టర్ గారికే చెప్పారు డైరెక్ట్గా. అలాగే మిగతా వాళ్ళకి, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలకు సంబంధించి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికే డైరెక్ట్గా కూర్చుని, సార్ ఇది కాదు, ఇలా కాదు, దీంట్లో ఇగో ఈ అనుమానాలు ఉన్నాయి లులుకు సంబంధించి, డెఫినెట్గా ఆగుతాయి అని. ఒకచోట శంకుస్థాపన అయిపోతుందో ఇంకోటి అని కాదు, జనబాహుళ్యంలో వాస్తవాలు చెప్పకపోతే కూటమి ప్రభుత్వానికి కూడా కాస్త ఇబ్బందులు అవ్వక తప్పదు. వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పి తీరాల్సిందే. ఎంత పని ఒత్తిడి ఉండనివ్వండి, వాళ్ళు ఎంత కష్టపడనివ్వండి, ఎంత జెన్యున్గా ఉండనివ్వండి. ఇంకో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే నిన్న కామెంట్స్లో కూడా చాలామంది పెట్టింది ఏంటంటే, పవన్ ఇక్కడ మాత్రమే కాదు అనేక చోట్ల ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా కట్టడవ్వాలంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం 48 మందికి నోటీసులు ఇచ్చారు అని. 48 కాదు, దాదాపు 56 మంది పైగా ఉన్నారు. అందులోనూ ఫస్ట్ టైం ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేల పనితీరు ఏమాత్రం బాలేదు అనేది పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆయనకి క్లారిటీ ఉంది. ఆయనకున్నటువంటి క్లారిటీ మనకు లేకపోతే ఎలా? ఏదో వార్తను అనలైజ్ చేశానని చెప్పి నన్ను దుర్భాషలాడితే మాత్రం ఏం ఒరుగుతుంది? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చెప్తున్నారు, ఫైన్, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళది ఖచ్చితంగా బయట పెడతాం. వాళ్ళు వీళ్ళనే లేదు, ఖచ్చితంగా బయట పెడతాం. కరేడు భూముల దగ్గరికి వెళ్తున్నారు, కరేడు భూముల్లో ఈ ఇండోసోలు, తర్వాత షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్కి వీళ్ళు ఇలా ఇస్తున్నారు అని చెప్పి లోకేష్ గారినే వదలలేదు. ఎంత తీవ్రంగా వాళ్ళని విమర్శించామనేది తెలిసిందే. సో అక్కడ కాంప్రమైజ్ అయితే ఏం లేదు. ప్రజల సమస్యలు ఎలా ఉన్నాయి, ప్రజల సమస్యల్ని ప్రజాప్రతినిధులు సరిగ్గా గమనిస్తున్నారా లేదా, వాటిని తీరుస్తున్నారా లేదా, దీని మీద main focus. At the same time రాష్ట్రానికి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ని కాపాడుకోవడం కూడా మన విద్యుక్త ధర్మం. విమర్శించుకుందాం, తప్పు ఉంది అంటే తప్పు లేకుండా విమర్శించుకుందాం, అంతేగాని వ్యక్తిగతంగా అవసరం లేదుగా. సో ఇక్కడ విజయ్ కుమార్ గారు చేసినటువంటి పొరపాటు కానీ తప్పిదం కానీ ఏమైనా ఉంది అంటే 100% అది ఒకవేళ నిజమే అయితే, లోకల్గా మాట్లాడుకునేదంతా నిజమే అయితే ఆయన దాన్ని ఖండించకపోవడం, అట్ the same time మిగతా కార్యక్రమాలన్నీ ముందుకు చేసుకుంటాడు, నన్నెవరు ఏం చేస్తారులే అనేటువంటి ఒక పంథ ఒక 2-3 రోజులు తెలిసిపోతుంది, ఖచ్చితంగా తెలిసిపోతుంది. సో ఇంతలోగా ఒక సమాధానాన్ని అయితే హైకమాండ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా, మరి ఏంటి అనేది చూడాలి. సో ఇదే కనుక పనితీరు ఇలాగే ఉండి సమాధానాలు చెప్పకుండా మేము దురుసుగా వెళ్ళిపోతాం ఇది అనుకుంటే మాత్రం ఎమ్మెల్యేలైనా సరే మినిస్టర్లైనా సరే ఎవరైనా జనబాహుళ్యంలో ఆగ్రహాన్ని ఫేస్ చేయక తప్పదు. అది దయచేసి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.